వాళ్ళకి ఫోన్ చేసి అక్కడ టిఫిన్
నిన్న కొత్తపేట పంచాయతీ వజ్రపుకొత్తూరు మండలంలో గల నిన్న సాయంత్రం మత్స్యకారులు ప్రతిరోజు ఏదే విధంగా వేటకు వెళ్తుంటారు సాయంత్రం పూట. అదేవిధంగా ఐదు గంటలకి ఈవినింగు తెప్పలన్నీ కూడా లోపలికి వెళ్ళాయి. లోపలికి వెళ్ళిన సమయంలో కెరటాలు దాటిన తర్వాత సుమారు ఒక కిలోమీటర్ లోపలికి వెళ్ళి హఠాత్తుగా తెప్ప లాగుతుండగా తెడ్డులు అకస్మాత్తుగా తన పడిపోయారు లాగుతూ. ఆ సమయంలో తోటి మత్స్యకారులు అతను సముద్రం లోపలికి పడకుండా పట్టుకొని పైకి లాగి తెప్పలు వేశారు. ఆ సమయంలో తోటి మత్స్యకారులు కూడా చాలా కంగారు పడి ఒడ్డుకి వాళ్ళకి ఏదో విధంగా సురక్షితంగా తనను తీసుకుని వచ్చారు. ఆరు పది నిమిషాలకి ఒడ్డుకు చేరుకున్నారు. అక్కడ ఒక కిలోమీటర్ నుంచి ఒడ్డుకు వచ్చిన తర్వాత మాకు చెప్పడం జరిగింది. ఆ తరుణంలో మేము అధికారులకు అందరూ కూడా తెలియజేసి ఎస్ఐ గారికి, ఎఫ్డిఓ గారికి, అలాగే రెవెన్యూ శాఖ కూడా ఫోన్ చేయడం జరిగింది. దీని మీద ఎస్ఐ గారు స్పందించి విత్ ఇన్ వన్ వన్ అవర్లో మా పంచాయతీకి వచ్చి ఇచ్చేసి మా సమస్యలను అన్ని కూడా పరిశీలించి స్టేట్మెంట్ తీసుకున్నారు. దాని మీద అలాగే ఎంఆర్ఓ కూడా తెలియజేసి అతను కూడా దీని మీద యాక్షన్ తీసుకున్నారు. తొందరగా ఇది ఎవరైతే చనిపోయారో గుంట ఎర్రయ్య, ఆ వ్యక్తికి న్యాయం జరగాలని నేను కూడా కోరుకుంటున్నాను. అలాగే ఖచ్చితంగా మన మంత్రి గారి దృష్టిలో కూడా నేను పెట్టాను. మా మత్స్యకారులకి ఇలా జరిగిందని రాత్రి ఫోన్ చేయడం జరిగింది. న్యాయం చేస్తామని అతను మాట ఇచ్చారు. అలాగే మత్స్యకారు తరపు నుండి ఎఫ్డిఓ గారికి కూడా మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేసి నేను న్యాయం చేస్తానని ఎఫ్డిఓ గారు కూడా తెలియజేశారు. అందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఏదైతే గుంట ఎర్రయ్య ఫ్యామిలీకి న్యాయం చేయాలని మేమందరం కూడా కోరుకుంటాను. మా పంచాయతీ తరపు నుండి ప్రజలందరం కూడా, అలాగే నేను కూడా కోరుకుంటాను. ఇది ఖచ్చితంగా నెరవేరాలని మా ఆశీస్సులు. ధన్యవాదాలు.